దేశంలోనే విశిష్ట ప్రాజెక్టుగా అడ్రియాల ప్రాజెక్టు నిలుస్తుందని సింగరేణి సి అండ్ ఎండి బలరాం తెలిపారు. ఈ మేరకు గురువారం ఆర్జీ త్రీ డివిజన్ ఓసీపీ టూలో సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో కొనుగోలు చేసిన రెండు సైజర్ యంత్రాలతో పాటు అడ్రియాల ప్రాజెక్టులోని మూడవ సీమును వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే అత్యుత్తమ బొగ్గు ప్రాజెక్టుగా సింగరేణిలోని అడ్రియా లాంగ్వాల్ ప్రాజెక్టు నిలుస్తుందని తెలిపారు. సర్ఫేస్ నుంచి సుమారుగా రెండు వందల యాభై మీటర్ల లోతులో ఏఎల్పీ గనిని ఏర్పాటు చేయడం జరిగిందని, గనిలో వెయ్యి మీటర్ల లోతు వరకు మూడు కిలోమీటర్ల పొడుగు వరకు బొగ్గు నిక్షేపాలు ఉన్నాయని అన్నారు. ఏఎల్పీ గనిలో లభించే బొగ్గు జీ ఎయిట్ గ్రేడ్ అని, అది అత్యంత ఖరీదైన బొగ్గు అని స్పష్టం చేశారు. అత్యంత విజయవంతంగా ఏఎల్పీ గనిలో బొగ్గు ఉత్పత్తి చేస్తున్న అధికారులకు, కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రెండు వందల నలభై మీటర్లు దిగువన ఉన్నాము. ఈరోజు త్రీ సిమ్ పంచ్ ఎంట్రీ ఈరోజు ఓపెన్ చేశాము. దీని ద్వారా మనకి ముప్పై ఏండ్ల వరకు ఇక్కడ నుంచి బొగ్గు వెలికి తీస్తాము. ఇది ఒక అందరూ మనకు మనకు అడ్రియాల జిఎం గారు కానీ, ఆల్ the project officer కానీ, ఏజెంట్ కానీ, ఆల్ the coal cutter కానీ, ఆల్ the important manager కానీ, అండర్ మేనేజర్ కానీ, ఓవర్ మ్యాన్ కానీ అందరూ కృషి ఫలితంగా ఒక దేశంలోనే ఒక విశిష్టమైన ప్రాజెక్ట్ ఇది. దాదాపు థౌజండ్ మీటర్ డెప్త్ వరకు బొగ్గు నిల్వలు ఇక్కడ ఉన్నాయి. అండ్ విడ్త్ చూసుకుంటే మూడు కిలోమీటర్ దాకా ఉంది. ఈ ప్రాజెక్ట్ని దాకా మనం రెండు వేల పదిహేనులో ప్రారంభించాము. ఇంకో ముప్పై ఏళ్ళు దాకా మనం ఇక్కడ బొగ్గు తీసుకుంటాము. ఇక్కడ తీసే బొగ్గు కూడా జీ ఎయిట్ గ్రేడ్ అనేది ఒక విలువైన గ్రేడ్, మనకు మంచి రేటు పలికే గ్రేడ్. సో ఈ రోజు మనము సైజర్లు కూడా ఇనాగ్రేట్ చేసుకున్నాము అండ్ పంచ్ ఎంట్రీ కూడా ఓపెన్ చేస్తున్నాము. దీనివల్ల మనకు బొగ్గు ఉత్పత్తిలో కూడా మనము ముందంజలో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ఎన్వికే శ్రీనివాస్, ఈ సత్యనారాయణ, యూనియన్ నాయకులు సీతారామయ్య, జనక్ ప్రసాద్, ఆర్జీ త్రీ ఏపీఏ జీఎంలు సుధాకర్ రావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.